నమస్తే అండి, నేను రజాక్. రాత్రి పాకిస్తాన్కి నిద్ర పట్టలేదంట, వాళ్ళ మంత్రులే చెప్పినారు కదా. అయితే కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి అంట, అవి నేను ఎలాబొరేట్ చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి మిలిటరీ అధికారులు చెప్పినప్పుడు మాత్రమే మనం స్పందించాలి. బట్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీపావళి సెలబ్రేషన్స్ జరిగినాయి అంట. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ స్పేస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసినారు. వాళ్ళ దగ్గర నుంచి వెళ్తున్నటువంటి సింగపూర్, మలేషియా వెళ్ళేటటువంటి విమానాలు ఏవైతున్నాయో అవన్నీ చైనా భూభాగం మొత్తాన్ని చుట్టుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇదివరకు మన దేశం మీదకి వెళ్తే ఆరు వేల కిలోమీటర్లు వెళ్తే ఇప్పుడు పదమూడు వేల కిలోమీటర్లు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇది ఒక లెక్క అయితే, మనకిప్పుడు ఒక ఉమ్మడి శత్రువు తయారైనాడు. గుర్తుపెట్టుకోండి, నా కష్టకాలంలో నా అనేవాడే మన మిత్రుడు, కష్టకాలంలో నా అనేవాడే మన మిత్రుడు. ఇజ్రాయెల్ మన మిత్రుడు, రష్యా మన మిత్రుడు, ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో america కూడా మన మిత్రుడుగానే మనం భావించవచ్చు. కానీ పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది టర్కీ, కొత్తగా ఫీల్డ్లోకి వచ్చింది టర్కీ. చాలా ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి, యునైటెడ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉన్నాయి, saudi ఉంది, దుబాయ్ ఉంది, ఆ పక్కన ఉన్నటువంటి iran కావచ్చు, మరో చాలా కంట్రీస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవేవి కూడా పాకిస్తాన్కి సపోర్ట్గా రావట్లేదు. కేవలం టర్కీ మాత్రమే సపోర్ట్గా వస్తుంది, చైనా మాత్రమే సపోర్ట్గా వస్తుంది. ఈ రెండు దేశాలతో పాటు ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా సపోర్ట్గా కనిపిస్తుంది. ప్రజలు మాత్రం సపోర్ట్గా ఉన్నారు, నాయకులు మాత్రం ఇప్పటివరకు బయటపడలా. కానీ భారత్పై, మన దేశంపై బంగ్లాదేశ్కి కూడా పీకల దాకా మంట ఉంది. ఇటీవల కాలంలో మీరు మొహమ్మద్ యూనస్ ఎవరైతే ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన ప్రధానిగా ఉన్నాడో, చైనాతో చేతులు కలిపి చైనా దేశంకి వెళ్ళి భారతదేశం మీద అడ్డగోలు కారు కూతలు కూసి వచ్చినటువంటి ఆ వ్యక్తి. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి హసీనా గారు ఎవరైతే ఉన్నారో ఆమె ప్రస్తుతం భారతదేశంలోనే, బంగ్లాదేశ్కి సంబంధించిన మాజీ ప్రధాని హసీనా గారు భారతదేశంలోనే ఇక్కడే ఉండి ఇంకా జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆమెకు ఇంటర్పోల్ నోటీసులు కూడా ఇచ్చినారు. వాళ్ళ దేశం వెళ్తే కనుక ఆమెను అరెస్ట్ చేసి జైలు దోసేస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో కొన్ని ముస్లిం దేశాలు మాత్రమే భారతదేశానికి వ్యతిరేకంగా మారుతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా బంగ్లాదేశ్, అదేవిధంగా మాల్దీవ్స్, అదేవిధంగా టర్కీ, అదేవిధంగా చైనా. ఈ నాలుగు దేశాలు మాత్రమే ప్రస్తుతానికి భారతదేశానికి ఆపోజిట్గా తయారవుతున్నాయి, ఒక కూటమి కడుతున్నాయి, ఒక గుంపులా మారుతున్నాయి. కానీ మిగిలిన ఏ దేశం కూడా పాకిస్తాన్కి అండగా లేదు. ఏకంగా అయితే america కి సంబంధించిన వాళ్ళు అయితే pakistan మీద కూడా దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి. ఇది భారత్ సాధించినటువంటి విజయం. ఇంతకుముందు pakistan వచ్చేసి america వాళ్ళు pakistan టెర్రరిస్ట్ ఉగ్రవాద అసలు ఈ మోకను పెంచి పోషించింది america. కాబట్టి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మాజీ ఆర్మీ జనరల్ మాట్లాడిన మాటల తర్వాత మీరే మమ్మల్ని, ఈ వెస్ట్రన్ కంట్రీసే మమ్మల్ని వాడుకున్నాయి, మమ్మల్ని ఉగ్రవాదులుగా తయారు చేసినాయి, మా దేశం ఈ రోజున ఇంత అతలాకుతలవడానికి కారణం మీరే అని చెప్పేసి గట్టిగా మాట్లాడిన నేపథ్యంలో యుఎస్ వచ్చేసి ఇప్పుడు కిక్కురు మనకుండా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని దేశాలు మనకే సపోర్ట్ కొన్నాయి, ఒక నాలుగైదు దేశాలు పక్కన పడేస్తే క్లియర్గా అర్థమైపోతుంది ఇప్పుడు పాకిస్తాన్కి భారత్ ఏం మాత్రం కూడా వెనక్కి తగ్గేలా కనిపించట్లేదని. రాత్రి సిచ్యువేషన్ కూడా అదే. సో పాకిస్తాన్కి టర్కీ నుంచి కొన్ని ఆయుధాలు వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి ఆ ఏ ఆయుధాలు, ఎలాంటి ఆయుధాలు పంపించినారనేది మాత్రం తెలియదు. కానీ గుర్తుపెట్టుకోండి, మనకి ఇప్పటి నుంచి శత్రువు టర్కీ కూడా. ఎందుకంటే టర్కీకి మనకి ఎలాంటి ఇబ్బందులు లేవు, వాళ్ళతో బోర్డర్ మనం షేర్ చేసుకోవట్లేదు, వాళ్ళు మన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ పెద్దగా ఏమీ లేవు, వాళ్ళకి మనకి ఎలాంటి వైరుధ్యాలు లేవు. కానీ ఒక రిలీజియన్ పరంగా పాకిస్తాన్తో సపోర్ట్ చేస్తూ ఈ రోజున టర్కీ అయితే వంత పాడుతున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క భారత పౌరుడు మనం గుర్తుపెట్టుకోండి, టర్కీ కూడా మనకి ఇప్పటి నుంచి ఉమ్మడి శత్రువే. పాకిస్తాన్కి ఏ దేశం అయితే సపోర్ట్ చేస్తుందో ఆ సపోర్ట్ చేసే దేశాలన్నీ కూడా మన భారతీయులంతా కూడా వాటిని శత్రువులుగానే మనం పరిగణించాలి. అది సంగతి. మరో పక్క చూసుకుంటే కనుక pakistan పరిస్థితి ఎలా ఉందంటే ప్రస్తుతానికి రాత్రంతా నిద్రలేదు. ప్రపంచంలో నుంచి వచ్చే వాళ్ళ ఎయిర్ స్పేస్లో కూడా మన భూభాగంలో అడుగు పెడతాయి కదా, అంటే వాళ్ళు క్లోజ్ చేసింది ఎవరు ఎయిర్ విమానాలు అంటే మన ఎయిర్ india కావచ్చు, ఇండిగో కావచ్చు. సో మన దగ్గర నుంచి మన దేశం నడిపేటటువంటి, మన దేశంలో నడుపుతున్నటువంటి ఎవరైతే ఈ ఫ్లైట్స్ ఉంటాయో సో వాటిని మాత్రమే వాళ్ళు స్టాప్ చేసినారు వాళ్ళ స్పేస్లోకి రానికుండా. కానీ ఖతార్ ఎయిర్వేస్ కావచ్చు, అదేవిధంగా యుఎస్ ఎయిర్వేస్ కావచ్చు, తర్వాత ఎయిర్ బస్సులు కావచ్చు, ఏ అయినా సరే యూకేకి, యూఎస్కి, ఆస్ట్రేలియాకి ఏవైనా సరే తిరగచ్చు. బట్ నిన్నటి నుంచి వాళ్ళ ఎయిర్ స్పేస్ మొత్తాన్ని కూడా క్లోజ్ చేసుకుని కూర్చున్నటువంటి పరిస్థితి. భారత్ భయపెట్టింది, చాలా స్ట్రాటజికల్గా మూవ్ వేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎందుకు అటాక్ చేయట్లేదు భారత్, ఎందుకు డైరెక్ట్ అటాక్ చేయట్లేదు అంటే శత్రువుకి మనం వేసేటటువంటి వ్యూహం అర్థం కాకూడదు, అక్కడే సగం గెలిచిపోతాం. pakistan ఇప్పుడు భయంతో బతుకుతుంది. india ఎప్పుడు దెబ్బ కొడుతుంది, india ఎప్పుడు దెబ్బ కొడుతుంది, india ఎప్పుడు అటాక్ చేస్తుంది అని చెప్పేసి వణికి వణికి చేస్తుంది. వాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వాలన్నమాట, చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు. రిలాక్స్ అయిన వెంటనే కొడితే మళ్ళీ లెక్కకూడదు. అది భారత్ వ్యూహంలో కనిపిస్తుంది. రోజు మీటింగులు జరుగుతున్నాయి. అదేవిధంగా మన మిలిటరీ వాహనాలు కావచ్చు, ఆర్మీకి సంబంధించినటువంటి వెపన్స్ కావచ్చు, అవన్నీ కూడా చేరాల్సిన ప్లేసెస్ చేరిపోతున్నాయి. పాపం ఈ pakistan క్లియర్గా అర్థమైపోతుంది, భారత్ చాలా టాక్టికల్గా మూవ్ చేస్తుంది, గేమ్ ఆడుతుందని చెప్పేసి అర్థమైపోయింది. దీంతో ప్రపంచ దేశాల దగ్గరికి వెళ్ళి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన కాళ్ళు పట్టుకుంటుంది. రష్యా కాళ్ళు పట్టుకోబోయింది, చైనా కాళ్ళు పట్టుకోబోయింది, యుఎస్ కాళ్ళు పట్టుకోబోయింది. మేము ఏమి చేయం దొబ్బేమంటే ఇప్పుడు యుఎన్ కాళ్ళు, ఐక్యరాజ్య సమితి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళింది. ఆయన కూడా నా వల్ల కాదన్నట్టు ఏదో చేతులు ఎత్తేసినాడు. మొత్తానికి ఏడేసినామంటే వేసిన కాడ ఉన్నా అంటుంది. సింపుల్ చెప్తున్నా, పాకిస్తాన్తో ఈరోజు నిజంగా భారత్కి గట్టి యుద్ధమే వస్తే విత్ ఇన్ టూ డేస్లో లేపవుతుంది అసలు india. మళ్ళీ అణ్వాయుధాలు కూడా వాడాల్సిన పని లేదు. మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ కావచ్చు, అదేవిధంగా నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఒక twenty four to forty eight hours లేపు అవతలేసేస్తారు. సో అంత అంతగానం మనం డెవలప్ చేసుకున్నాం అనమాట. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ కొంతమేర మనం నష్టపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మన జవాన్లు కొంతమంది ప్రాణాలు కోల్పోతారు. అదేవిధంగా మన దేశం కూడా కొంతమేర ఆర్థికంగా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త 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 మళ్ళీ వెపన్స్ని కొనాల్సి ఉంటుంది. మన మన దారిద్ర్యం ఏంటంటే దరిద్రం ఏంటంటే మన దగ్గర డబ్బు ఉంది, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ ఉంది, అదేవిధంగా పెద్ద మంచి శాస్త్రవేత్తలు ఉన్నారు. కానీ వెపన్స్ని మనం సొంతగా తయారు చేసుకోవట్లేదు అనుకున్నంతగా. ఈ రోజున రా ఫ్రాన్స్ దగ్గర నుంచి రఫేల్ ఫైటర్ జెట్స్ కోసం ఇరవై ఆరు ఫైటర్ జెట్స్ కోసం దాదాపు అరవై వేల కోట్లకు పైగా ఈరోజు మళ్ళీ మరోసారి ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. అదే అరవై వేల కోట్లతో మన దేశంలోనే మనం బిల్డ్ చేసుకుంటే నేను కోరుకునేది అదనమాట. సరే, ఏదేమైనప్పటికీ కూడా పాకిస్తాన్కి నిన్న నైట్ అంతా రాత్రి రాత్రి నిద్రలేదు. వాళ్ళు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల వరకు డెడ్ లైన్ అనేది విధించుకున్నారు. సో వాళ్ళకి ప్రశాంతమైన నిద్ర లేదు ఎక్కడా కూడా. రాత్రి అంతా జాగారాలే జరుగుతున్నాయి. అక్కడక్కడ దీపావళి పటాసులు పేలుతున్నాయి. ఈ పటాసుల్లో కొన్ని కాకర పువ్వొత్తులు లెగుతున్నాయి, కొన్ని చీమలు అనంతలోకాలకు పార్సల్ అవుతున్నాయి. సో కాబట్టి కంగారేం లేదు, భారత్ చేయాల్సిన విధంగానే చేస్తుంది. గట్టిగా టార్గెట్ పెట్టుకొని కూర్చుంది. ఈసారి కోర్టు కుంభస్థలం బద్దలే, ఎవడు సపోర్ట్ వచ్చినా బ్యాకర్స్ని కూడా వేసేస్తామని చెప్పినారు కదా. కంప్లీట్గా ఈసారి ఎలిమినేషన్ అయితే గట్టిగా జరగబోతుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను.